హాయ్ ఫ్రెండ్స్, అందరికీ తెలియని విషయం ఏందంటే, భూమి మీద అందరికీ తెలియని విషయం ఏందంటే డబ్బు. డబ్బు ఎప్పుడు సంపాదించలేం, సచ్చేంత వరకు సంపాదిస్తూనే ఉంటాం, ఖర్చు అయిపోతూనే ఉంటాయి మన మిడిల్ క్లాస్ బతుకులు. నీ అమ్మ ఏందో అర్థమే కాదు జీవితము. ఎంత పని చేసినా డబ్బు. అదే ఉన్నవోని దగ్గరికి అదే ఊడలు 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 కుప్పలు కుప్పలు వచ్చిపోతుంది. నీ అమ్మ డబ్బు సలాను ఏమో ఏంది లేదు, ఈ జీవితం అర్థం కాదు అసలు. డబ్బు మహత్యం ప్రతి భూమి మీద అంత అంతరిక్షం కనిపెట్టినాడు కానీ డబ్బుని కనిపెట్టనీకే సాధ్యం కాదు. ఏమని అదొక్కటి కాపీరైట్ చేయనీకి అస్సలు సాధ్యం కాంది. కాపీరైట్ చేయనీకే సాధ్యం కాందంటూ ఉంటే అదొకటి డబ్బే అనుకుంటా నేనైతే. మీ ఆలోచనలో ఏముందో తెలియదు. ఏ ప్రయత్నమన్నా చేయి, డబ్బు డబ్బు. మనిషి వ్యవసాయం అన్నా చేయి, వ్యవసాయం అన్నా చేయి, బిజినెస్ అన్నా చేయి, డబ్బు డబ్బు. మన చూడు ముఖేష్ అంబానీ కొడుకు ఉప్పరిపోతున్నట్టు ఆడ, వానికి చక్కని పిల్ల వచ్చింది. అదే మనలాగటోడు ఉంటే, "ఈ అమ్మ వానికే ఎవడు ఇస్తారురా పిల్లని" అంటారు జనాలు. ఈ అమ్మ చూడు ముఖేష్ అంబానీకి మంచి బొమ్మ బొమ్మ వచ్చినట్టు వచ్చింది. డబ్బు మహత్యం నాయన ఇదంతా, వేలాది కోట్ల డబ్బు మహత్యం. ఏం చేస్తాం, మన జీవితం మొత్తానికి సంపాదలేం కదా. బాయ్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.